రూమ్ స్ప్రే ఎలా తయారు చేయాలో నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడు రూమ్ స్ప్రే బాటిల్ కొనుక్కోవాలంటే మనకి 50-100 రూపాయలు పడితే కానీ రావట్లేదు. నేను 3 రూపీస్తోని ఎలా చేయాలో మీకు చూపిస్తాను చూడండి. గ్లాస్ నిండా వాటర్ తీసుకొని కొంచెం గోరువెచ్చగా చేయాలి. ఇది కంఫర్ట్ ప్యాకెట్ అనమాట. మీ దగ్గర ఏ ఫ్లేవర్ ఉన్నా పర్వాలేదు, మీరు ఏ కంపెనీ తీసుకున్నా పర్వాలేదు. నేను ఇది తీసుకున్నాను. ఇది 3 రూపీస్ ప్యాకెట్ అనమాట. ఇవి గోరువెచ్చని నీళ్ళు అనమాట. ఎక్కువ వేడి అవ్వక్కర్లేదు. దీనిలోని ఈ ప్యాకెట్ కలిపేయాలి. ఇలాగా శుభ్రంగా కలపాలన్నమాట. కలిపిన దాన్ని ఇలాగ స్ప్రే బాటిల్లో వేసుకోవాలి. ఇలా స్ప్రే బాటిల్లో వేసుకున్నాక ఇలాగ కర్టెన్స్ మీద కానీ తర్వాత ఎక్కడైనా మనం స్ప్రే చేసుకోవచ్చు. ఇలా స్ప్రే చేయడం వల్ల మనకి స్మెల్ అనేది చాలా బాగా వస్తుంటుంది, మంచి సువాసన వస్తుంది అన్నమాట. ఇలాగా మంచం పైన, సోఫా కవర్ల పైన, ఇలాగా బట్టలు పెట్టుకుంటాం కదా, ఈ అరల్లో కూడా ఇలాగ స్ప్రే చేసుకోవడం వల్ల స్మెల్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలాంటి మూలలు కూడా మనం స్ప్రే చేసుకోవచ్చు.